హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం రాగిపిండి అంబలైతే తయారు చేసుకుందాము. చాలా సింపుల్ ప్రాసెస్, అలాగే చాలా త్వరగా తయారైపోద్ది. మనం స్టవ్ దగ్గర ఉన్నామంటే ఒక 5 నిమిషాల్లో తయారైపోద్ది. అంత త్వరగా మనం ఈ రాగిపిండి అంబలైతే తయారు చేసుకోవచ్చు. ఒంటికి అలాగే బరువు తగ్గాలనుకునే వారికి, షుగర్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఈ రాగిపిండి అంబలు అనేది చాలా బాగా పనికొస్తుంది కదా. మరి ఈ సింపుల్ అయిన పద్ధతి ఎలా చేసుకోవాలనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాము. ముందుగా ఒక గిన్నె అయితే స్టవ్ మీద పెట్టుకొని నేనైతే ఇక్కడ ఒక 3 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇలా రాగిపిండి నేను వేసుకున్న 3 గ్లాసులకి అంటే గ్లాస్ నీళ్ళకి ఒక చెంచాన్నర అయితే పిండి అయితే పడుతుందండి. గ్లాస్ నీళ్ళకి చెంచాన్నర పిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు వేసుకొని ఎక్కడ కూడా ఉండలే లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి పిండి వాటర్లో వేసినప్పుడు ఎక్కడ కూడా మనకి ఉండలే లేకుండా ఉంటుంది అనమాట. కాబట్టి ఇలాగా నీటిలోనే ఇలా కలుపుకొని ఉండలే లేకుండా ఇలా కలుపుకొని దీన్ని మనం పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఈలోగా మనకి నీళ్ళు మరుగుతాయి కదా, ఇప్పుడు వాటర్లో కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇలాగా నీళ్ళు ఇలా పొంగి బాగా మరిగిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న పిండిని మరోసారి ఒకసారి స్పూన్తో కలుపుకోండి. పిండి అనేది అడుక్కి వెళ్ళిపోతుంది కదా, కాబట్టి ఒకసారి ఇలా స్పూన్తో కలుపుకొని ఇప్పుడు వాటర్లో యాడ్ చేసుకోండి. మనకి బాగా నీళ్ళు మరిగి ఉన్నాయి కాబట్టి వెంటనే మనకి 2-3 సార్లు పొంగిందంటే చాలండి, అంబలు అనేది మనకి రెడీ అయిపోయినట్టే. మీరు దగ్గరే ఉన్నారంటే ఒక 5-5 నిమిషాల్లో తయారైపోద్ది. లేదంటే ఇలా చిన్న మంట పెట్టేసి మీరు ఏదైనా పని చేసుకున్నా సరే దానికి అదే ఉడుకుతుంది అనమాట. చూడండి, ఇలా తిక్కగా ఉండాలన్నమాట. లేదు మీకు పలసగా ఉన్నదంటే మరో స్పూను ఇలాగే వాటర్లో కలుపుకొని వేసుకున్నారంటే మీకు ఇలాగా నార్మల్గా ఇలాగా వచ్చేద్ది అనమాట. మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవడమే పిండిని. ఒక గ్లాస్ నీళ్ళకి స్పూనున్నర పిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇక్కడ ఉప్పు కూడా మీరు చెక్ చేసుకోండి, మీకు ఎంత ఉప్పు కావాలంటే అంత వేసుకోవచ్చు, చాలా పోతే కొంచెం వేసుకోవచ్చు అనమాట. మీరు ఇదే ఇందులో కొంచెం మజ్జిగ అది కూడా వేసుకుంటారు, లేదంటే మీరు ఇలాగే తాగేయచ్చు అనమాట. చూడండి, అంబలు అనేది ఇలా ఉంటే మనకు ఉడికిపోయింది. మనకి అంబలు అనేది ఇలా ఉంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కొంచెం చల్లారనివ్వాలి. బాగా వేడి మీద అయితే తాగలేము, చాలా వేడిగా ఉంటుంది. సేమ్ మనం వేడి గంజి తాగుతాం కదా, అన్నంది రైస్ది గంజి తాగుతాం కదా, ఆ టైప్లో ఉంటుంది అనమాట. కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత ఇలాగ గ్లాసులో అట్లు వేసి తాగొచ్చు అనమాట. గ్లాస్ కానీ 2 గ్లాసులు కానీ 3 గ్లాసులు కానీ ఎంతైనా సరే అంబలైతే తీసుకోవచ్చు. మనకి చాలాసేపు ఆకలి వేయకుండా ఉంటుంది, అలాగే ఆరోగ్యం కూడా. చూడండి, నాకు 4 గ్లాసులు అయితే అయింది ఈ రాగి అంబలి. చాలా ఫాస్ట్గా తయారైపోద్దండి, ఒక 5 మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. చల్లారడానికి ఒక 5 నిమిషాలు పడుతుంది. తర్వాత మనం సింపుల్గా దీన్ని తాగొచ్చు అనమాట. చాలా సింపుల్ రెసిపీ, కంపల్సరీగా ట్రై చేయండి. చాలా ఆరోగ్యం కూడా మనకి కంపల్సరీగా ఉదయం. మరి ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా రాగి అంబలి అనేది మీరు ట్రై చేయండి, తాగండి, ఆరోగ్యంగా ఉండండి. Okay friends, bye.